అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం అడ్డురోడ్డు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు నేపథ్యంలో నక్కపల్లి హోంమంత్రి అనిత నివాసం దగ్గర ఎన్డీఏ కూటమి నాయకులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత చిత్రపటాలకు నేతలు పాలాభిషేకం నిర్వహించారు. ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ అనిత నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. పాయకరావుపేట నియోజకవర్గ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్, హోంమంత్రి అనితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గ కన్వీనర్ కోపిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ అడ్డురోడ్డు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయమని పేర్కొన్నారు. ఇప్పటికే అధికారులు స్థలాన్ని పరిశీలించారని తెలిపారు. పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి కోసం హోంమంత్రి అనిత నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రి అనిత సారథ్యంలో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం అనేక పోరాటాలు చేశారని పేర్కొన్నారు. పాయకరావుపేట నియోజకవర్గానికి మంత్రి పదవి తీసుకురావడమే కాకుండా కూటమి ప్రభుత్వానికి ప్రతిష్టను పెంచేందుకు మంత్రి అనిత కృషి చేస్తున్నారని తెలిపారు. స్టీల్ ప్లాంట్, బొమ్మల పరిశ్రమలతో పాటు ఇతర పరిశ్రమలను తీసుకురావడంలో మంత్రి అనిత కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. దీంతో ఈ ప్రాంతంలో లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు లభించనున్నాయని పేర్కొన్నారు. అదే సమయంలో యలమంచిలి నాయకుల వ్యాఖ్యలపై తీవ్ర విమర్శలు చేశారు. అడ్డురోడ్డు వ్యాపార రంగానికి కీలక కొడలి అని, గత ఐదేళ్లలో రెవెన్యూ డివిజన్ కోసం మునుపటి ప్రభుత్వం ఏం చేయలేదని ఆరోపించారు. పాయకరావుపేట, యలమంచిలి పక్కపక్క నియోజకవర్గాన్ని అన్నదమ్ముల్లా కలిసి ఉండాలని వెంకటేష్ స్పష్టం చేశారు.
ముందుగా అభివృద్ధి ప్రదాత అయిన మా అనితమ్మ గారికి మా గ్రామం తరపున పాదాభివందనాలు తెలిపి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అమరావతిని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయిలో ఎలా నిలబెట్టారో, అలాగే మా అడ్డరోడ్డు గ్రామాన్ని అనితమ్మ గారు ఇవాళ రాష్ట్ర స్థాయిలో నిలబెట్టారు. అది చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం అడ్డరోడ్డులో పుట్టినందుకు. అనితమ్మ గారి ఆశయ సాధన కోసం మేము పనిచేస్తున్నందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. అసలు చాలా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అయితే ఈ పరిణామం అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏడు మండలాలతో కలిపిన ఒక రెవెన్యూ డివిజన్ని అడ్డోడు గ్రామానికి తీసుకురావడం, అలాగే రెండు లక్షల కోట్లు కంపెనీలు ఇక్కడ స్థానికంగా ఇక్కడికి స్టీల్ ప్లాంట్ అవ్వచ్చు, బల్క్ డ్రగ్ అవ్వచ్చు, లేకపోతే టాయ్స్ కంపెనీ అవ్వచ్చు, ఇన్ని రకాల కంపెనీలు తీసుకొచ్చి ఒక ఆర్థిక రాజధానిని అడ్డు రోడ్లో పెట్టడం అన్నది ఇంకా అది ఊహించని పరిణామం. ఇంకా అది ఆనందంతో మా గ్రామస్తులందరూ కూడా మేము అసలు ఈ ఆనందాన్ని ఎలా వ్యక్తపరచాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరికైనా కొంత ఆనందం, కొంత లబ్ధి చేకూరిస్తే ఎక్కువ ఆనందపడే సందర్భం, కానీ ఇది ఏనుగంత ఆనందం మాకు మా అడ్డోడు గ్రామ ప్రజలందరికీ, అడ్డోడు తిమ్మాపురం గ్రామ ప్రజలకు మా మేడం గారు ఇచ్చారు. మమ్మల్ని చరిత్రలో ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక డివిజన్ రావడం అంటే చిన్న విషయం కాదండి. అది ఒక ఏడు మండలాల్లో తాలూకు ప్రజలకి అవసరాలు తీర్చే ఒక డివిజన్గా అడ్రోడ్ని తీసుకురావడం విషయం మన మేడం గారికి మేము అందరూ కూడా మా గ్రామంతో అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మాకు అనితమ్మ గారి సారథ్యంలో ఇంతటి అభివృద్ధి చెందుతున్న పాయకరావుపేట నియోజకవర్గంలో ముఖ్యంగా అడ్రోడ్ని ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేడం గారు ఉండడం మేము చాలా ఆనందపడుతున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నిన్ననే క్యాబినెట్లో అడ్రోడ్ జంక్షన్గా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు కాబోతుంది అని చెప్పి నిన్న క్యాబినెట్లో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే ఆర్డీఓ గారు వచ్చి ఆ స్థలాన్ని కూడా పరిశీలించడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర హోం మరియు విపత్తుల శాఖ మంత్రి వంగలపూడి అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్న అనితమ్మకి నియోజకవర్గ ప్రజల తరపున, మన నాయకుల తరపున, మన అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మొదటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అనేక అభివృద్ధి పనులు చూసాం. మరి అలాగే పార్టీ అభివృద్ధి కోసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అనేక పోరాటాల్లో పాల్గొని ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర పోషించడంతో పాటు మరి మంత్రిగా ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చి ఆ మంత్రి పదవితో ఏదో సరదాలు చేద్దామని కాకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టని పెంపొందిద్దామని చెప్పి ఆవిడ ప్రయత్నం చూస్తే చాలా మాకు చాలా గర్వంగా ఉంది. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, మరి అలాగే అనేక కంపెనీలు కానీ, టాయ్స్ కంపెనీ కానీ తీసుకురావడంలో ఆవిడ ప్రథమ పాత్ర పోషిస్తున్నందుకు ఆవిడకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది, లక్షలాది మంది వేలాది మంది ఇక్కడ ఉద్యోగస్తులుగా మరి ఉద్యోగస్తులు రాబోతున్నారు. మరి అలాగే ఈ ప్రాంతం కూడా వ్యాపార పరంగా కూడా మరి పెరిగే పరిస్థితి ఉంది. మరి నిన్న నిన్ననే మరి కొత్తగా వచ్చిన యలమంచిలి కొత్త పెళ్లి కొడుకు ధర్మశ్రీ గారు నలభై ఐదు వరకు పోరా నలభై ఐదు రోజులు పోరాటం చేశాం, మాకు కాకుండా అడ్రోడ్కి ఇచ్చారు, అడ్రోడ్లో ఏముందని. అసలు అడ్రోడ్ సంగతి నీకేం తెలుసు ధర్మశ్రీ గారు? అడ్రోడ్లో ఈవేళ బ్రహ్మాండమైన వ్యాపార సంస్థ ఉంది. అది చౌరస్తా, నాలుగా నాలుగు రోడ్ల కూడలది. లక్షలాది మంది అడ్డు రోడ్లో ప్రతిరోజు కూడా మరి వస్తువు పోతూ ఉంటారు. మరి అలాగే యలమంచిల్లో మీరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తాననుకున్నప్పుడు గత ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది? నేరం ఘోరం భారం అన్నారు. అసలు ప్రభుత్వానికి మీరే భారం, ఆ రోజు ప్రజలకి మీరు భారం. మీరు భారం కాకబట్టే ఈవేళ మిమ్మల్ని ఎక్కడో కూడా పదకొండు సీట్లకి మరి చేసిన పరిస్థితి, ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి. రాబోయే కాలంలో మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యలమంచిలి తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు, చచ్చేది లేదు. మరి ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంకో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం. ఇది గమనించాలి. మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి. ఎన్నిపోటు పొడిచి ఎవరు ఎన్నిపోటు పొడిచారు? ప్రజలకు మీరు ఎన్నిపోటు పొడిచారు? అన్ని ఇస్తామని చెప్పి ఏమీ ఇవ్వకుండా పప్పు బెల్లాలు ఇచ్చి అభివృద్ధిని అంగళ్ళలో తొక్కేసి మీరు మాత్రం మరి బ్రహ్మాండంగా ఎదిగారు తప్ప మరి ఎక్కడా కూడా ఈ ప్రజల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏనాడు కూడా మీరు మీరు మరి పాలు పంచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకో మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. నక్క మరి పాయకరావుపేట నియోజకవర్గం గురించి కానీ, అనితమ్మ గారి గురించి కానీ, లేదా మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం నాలుగు కోస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయబోతుంది. మరి ఇన్నాళ్ళు బట్టి మీకు లేని ఆ మీకు లేని పరిస్థితిని మీ వేళ తీసుకొస్తున్నాం అంటే సంతోషించాలి. యలమంచిలైనా పాయకరావుపేట అయినా సరే పక్క పక్క నియోజకవర్గాలు అన్నదమ్ముల వలె మేమందరం కలిసి ఉంటాం. ఒకప్పుడు పాలమానపేట నుంచి నర్సీపట్నం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారుగా అరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళవలసి ఉండేది. ఈవేళ మరి దగ్గరగా వచ్చింది. అట్నుంచి కూడా మరి ఈవేళ సెంటర్గా ఉంటుందని చెప్పి సీఎం గారు మరి అనిత గారు కూటమి ప్రభుత్వం ఇక్కడ నాయకులు అందరూ ఆలోచించి అడ్రోడ్ జంక్షన్ గా పెడితే దాన్ని మీరు జీర్ణించుకో జీర్ణించుకోలేకపోవడం చాలా అన్యాయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.